హాయ్ హాయ్ హలో అండి, వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా మన విందుగానం ఛానల్లో. మన విందుగానం ఛానల్ ఇప్పుడు 2000 ప్లస్ అయిందండి. Thank you so much ప్రతి ఒక్కరికి, మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ. ఇంకా మీ అందరి ఆశీస్సులతో మన ఛానల్ ముందు ముందుకు వెళ్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ హ్యాపీనెస్లో నాకు ఇష్టమైన పాట మీకోసం, నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో పాడాను, మళ్ళీ ఇప్పుడు ఈ హ్యాపీనెస్లో అయితే పాడుతున్నాను. ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగెనే ఏవో ఊహలు. ఎవరో అన్నారని మారవే నాలో ఆశలు, ఎవరేమన్నారని పొంగెనే ఏవో ఊహలు. తీరం తెలిసాక ఇంకో దారిని మార్చానా, దారులు సరి అయినా వేరే తీరం చేరానా, నడకలు నావేనా నడిచేది నేనేనా, చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా. ఎంతగా వద్దంటున్నా ఆగదే ఆత్రం ఏమిటో, ఇంతగా పొంగేటంత అవసరం ఏమో ఎందుకో, అయినా ఏమైనా ఎదనా చేజారింది, ఎప్పుడో ఏనాడో ప్రేమే నేరం కాదందే, చెలిమే ఇంకోలా చిగురిస్తుందంటే, చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసిలా, నేలకేసి జారుతున్న జల్లు అయినది వయసిలా.